అందరికీ నమస్కారం. ఈరోజే శుక్రవారం, అలానే సప్తమి కూడా. శుక్రవారం సప్తమి అంటే చాలా మంచి రోజు. ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఎవరైతే గ్యాస్ స్టవ్ కింద ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి డబ్బు అనేది అద్భుతంగా కలిసి వస్తుంది. జీవితంలో వచ్చే కష్టాలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉండటం చాలా సహజం. ఈ రోజుల్లో మట్టి పొయ్యి, కట్టెల పొయ్యి వంటివి వాడటం మానివేసి గ్యాస్ స్టవ్లు వంటివి వాడటం మొదలుపెట్టాము. ఎందుకంటే ఈ మారుతున్న కాలానికి అనుకూలంగా మనం కూడా మారాల్సి వస్తుంది కనుక ఈ గ్యాస్ స్టవ్ని మనం ఇప్పటి నుండి కాదు, పూర్వకాలం నుండి లక్ష్మీదేవితో సమానంగా భావించటం అలవాటు. ఎందుకంటే మనకు ఎంత డబ్బు ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా, ఎన్ని కోట్లు వస్తూ ఉన్నా అక్కడ ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ పైన వంట చేసుకొని అన్నం తినవలసిందే. బంగారం డబ్బు ఉంది కదా అని బంగారాన్ని, డబ్బుని అలాగే తినలేం కదా. కాబట్టి మన కడుపులోకి ఆహారం వెళ్ళినప్పుడే మనం ఇలా జీవిస్తూ నలుగురిలో తిరుగుతూ ఉంటాం. మన కడుపులోకి అన్నం అనేది ఖచ్చితంగా వెళ్ళాలి. అయితే మనకెంత డబ్బు ఉన్నా, ఏది ఉన్నా తినవలసింది అన్నమే. ఆ అన్నాన్ని తయారు చేయవలసింది గ్యాస్ స్టవ్, అంటే కట్టెల పొయ్యి లేదా గ్యాస్ స్టవ్. అందుకే పెద్దలు పూర్వకాలం నుండి లక్ష్మీదేవితో సమానంగా గ్యాస్ స్టవ్ను పూజించేవారు. గ్యాస్ స్టవ్ని పూజించటం వలన మనం ఎప్పుడు కూడా ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు లేకుండా జీవిస్తామని నమ్ముతూ ఉండేవారు. ఇప్పటికీ కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకొని వంట చేసుకునే అలవాట్లు చాలామందికి కూడా ఉంటాయి. ఇది చాలా మంచి అలవాటు అని చెప్పుకోవచ్చు. ప్రతి నిత్యం కూడా గ్యాస్ స్టవ్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి గ్యాస్ స్టవ్ని చాలా దగ్గర సంబంధం ఉంటుంది. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. అందుకే మనం ప్రత్యేకమైన రోజులలో ఇల్లుని, వాకిల్ని శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెడుతూ ఉంటాం. అలానే గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేస్తూ ఉంటాం. పూర్వకాలంలో అయితే ఏవైనా చిన్న చిన్న పండుగలు ఉన్నా సరే ఖచ్చితంగా ఆవు పేడ, ఎర్రటి పుట్టమట్టిని కలిపి గ్యాస్ స్టవ్ అంటే అప్పట్లో మట్టి పొయ్యిలు ఉండేటివి. ఆ మట్టి పొయ్యిని ఎర్రటి మట్టి అలానే ఆవు పేడ కలిపి అలికి ఆ తర్వాత ఆ యొక్క పొయ్యి పైన బియ్యం పిండి అలాగే పసుపు కుంకుమతో ముగ్గులు పెట్టి అందంగా అలంకరించేవారు. అవి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. కనుల వింపుగా చూడడానికి అందంగా ఉండడమే కాదు, అలా తయారు చేసినటువంటి పొయ్యి దగ్గర శుచిగా మనం కూడా శుచిగా తలంటు స్నానం చేసి భక్తి భావనతో పువ్వులు అంటే పూజించి తర్వాత చేసే వంటల్లో అద్భుతమైన అమృతం లాంటి రుచి అనేది వస్తుంది. అదే ఎలా అంటే ఎప్పుడైనా మనస్సుని దైవంపై మనస్సుని పెట్టి తర్వాత మన వంటల్ని చేస్తే ఆ వంటల్లో రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మన మనస్సు మొత్తం కూడా భక్తి భావంతో నిండిపోయి శుచిగా పరిశుభ్రంగా ఉంటుంది కాబట్టి మనసుతో చేసిన వంటలు అద్భుతమైన రుచితో ఉంటాయి. అంతేకాదు, మనకు వంటలు రుచి కలగాలి అన్న లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలి. ఎప్పుడైతే వంటల్లో రుచి పచి లేకుండా ఉప్పులు కారాలు ఎక్కువైపోవడం, చీటికి మాటికి మాడిపోతూ ఉండటం, ఎంత శ్రద్ధ పెట్టి వంటలు చేసినా, ఎన్ని మసాలాలు వేసి వంటను తయారు చేసినా ఆ వంటలో కనీసం రుచి కూడా తినడానికి ఇష్టంగా లేకుండా ఉండే వంటలు ఉంటాయి. అలా ఉంటే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని గ్రహించుకోవాలి. ఏ ఇంట్లో అయితే అతి శ్రద్ధగా చేసిన, నార్మల్గా వంట చేసిన అద్భుతమైన రుచులు ఉంటాయో, ఉప్పు కారాలు సరిపోయి అందరూ కూడా ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా కడుపు నిండా తృప్తిగా భోజనం చేస్తారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని గ్రహించుకోవాలి. ప్రతి మనిషికి ఆహారం అనేది తప్పనిసరి. ఆ తినే ఆహారం అనేది తృప్తికరంగా ఉంటే ఆ జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాంటి వ్యక్తులు పనిపైన కూడా అద్భుతమైన శ్రద్ధ పట్టగలుగుతారు. ఆ చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయాలు కలుగుతాయి. మరి ఇలా అద్భుతమైన విజయాలు కలగడం వల్ల ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. అనారోగ్య సమస్యలు మన దరిదాపులో కూడా ఉండవు. ఆరోగ్య రీత్యా బాగా కలిసి ఉంటారు. ధనపరమైన సమస్యలు కూడా బాగా కలిసి వస్తుంటాయి. ఇవన్నీ జరగాలి అంటే మనం తినే ఆహారం శుచిగా శుభ్రంగా ఉండాలి. దానితో పాటు అద్భుతమైన రుచి ఉండాలి. దానితో పాటు తీసుకునే ఆహారంలో మంచి అంటే విటమిన్స్ కూడా ఉండాలి. కూరగాయలు వంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అయితే ఇవన్నీ జరగాలి, కడుపు నిండా భోజనం చేయాలి అంటే వంట తప్పకుండా రుచిగా ఉండాలి. అలాంటి వంట రుచిగా ఉండాలని గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి శ్రద్ధ పెట్టి మన మనసుతో వండటమే కాదు, మంచి భక్తి భావనతో ఉండాలి. లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా పొంది ఉండాలి. ఇవన్నీ జరగాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. అయితే మనం గ్యాస్ స్టవ్ అనేది వంటగదిలో మాత్రమే పెడుతూ ఉంటాం. వంటగదిని పూజ గదితో సమానంగా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే మనకు అందరికీ కూడా పూజ గదిలో ఉండాలి అని ఎక్కడా మనకు రూల్ ఉండదు. కొంతమంది అయితే వంటగదినే పూజ గదిగా మారుస్తూ ఉంటారు. అంటే వంటగదినే పూజ గదిలాగా, అంటే పూజ గది మనకు సపరేట్గా లేనప్పుడు దైవం యొక్క ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ వాటిని తీసుకువచ్చి వంటగదిలో అమర్చి అక్కడ మనం పూజలు చేస్తూ ఉంటాము. పూజ గదిలో చేసినంత పుణ్య ఫలితం కూడా వస్తుంది. అంటే పూజ గది అంతటి తర్వాత అంతటి గొప్ప స్థానం వంటగదికి మాత్రమే ఉంటుంది. అందుకే వంటగదిలో ఉండే ప్రతి వస్తువు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము.
అందుకే వంటగదిని ఎప్పుడు కూడా ఎప్పటికీ అప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వంటగదిలో సింకుని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింకుని పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కష్టాలు అనేటివి ఖచ్చితంగా తొలగిపోతాయి. సమస్యల నుండి బయటపడడమే కాదు, జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతాము. ఇలా వంటగదిలో ఎప్పుడు కూడా గ్యాస్ స్టవ్ను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ పైన మరకలు, పాల మరకలు కానీ లేదా ఇతర వంట చేసే మరకలు, నూనె మరకలు కానీ పడుతూ ఉంటాయి. కొంతమంది వాటిని శుభ్రం చేయకుండా ఎప్పుడు అలాగే మురికిగా ఉంచుకుంటూ దానిని పైనే వంటలు చేస్తూ ఉంటారు. కానీ అది అస్సలు మంచి పద్ధతి కాదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మనం ఎప్పుడు గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే అంత లక్ష్మీదేవి కటాక్షం తొందరగా కలుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా గ్యాస్ స్టవ్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన లక్ష్మీదేవి ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తుంది. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈరోజు రాత్రి 12 గంటలలోపు మర్చిపోకుండా గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. రాత్రి 12 గంటల్లోపు పెట్టడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. కష్టాల నుండి బయటపడతాము. పాపాలు, మనం చేసిన పాపాలు లేదా గ్రహ దోషాలు వంటివి తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వలన మీ జీవితంలో వచ్చే కష్టాలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తగ్గిపోతాయి. అంతేకాదు, చాలామంది గ్యాస్ స్టవ్ దగ్గర అంటే గోడను శుభ్రం చేయరు. గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను ఎవరు పట్టించుకోరు. కానీ యాక్చువల్లీ గోడను కూడా తప్పకుండా పట్టించుకోవాలి. అయితే మరి ఈరోజు సప్తమి శుక్రవారం రాత్రి 12 గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే ముందుగా మనం చెప్పినట్టు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ వెనకాల గోడను శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను తప్పకుండా శుభ్రం చేయాలి. అలా మసిగుడ్డను ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడమే కాదు, ఇంట్లో భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు, సమస్యలు తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. మన యొక్క సమస్యలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభించి కష్టాలన్నీ తొలగిపోయి సమస్త పాపాలను కూడా తొలగించుకొని జీవితంలో ఆనందంగా ఐశ్వర్యంతో ఉండగలుగుతాము. అయితే ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఒక స్టీల్ లేదా రాగి ప్లేట్ను తీసుకోండి.
అందులో నువ్వులను పోయండి. అలా నువ్వులను పోసిన తర్వాత అవి కూడా నల్ల నువ్వులు లేదా దొడ్డుప్పును పోయండి. దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. నల్ల నువ్వులు శనీశ్వరుడికి చాలా ఇష్టం. నల్ల నువ్వులను శనీశ్వరునికి సమర్పిస్తే కష్టాలు తొలగిపోతాయి. అందువల్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఉప్పును పోసిన తర్వాత పర్వాలేదు, శనీశ్వరుడికి నల్ల నువ్వులు పోసిన శని దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఇలా గుప్పెడు రాళ్ళ ఉప్పు తీసుకొని ఆ యొక్క రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పోయండి. అలా పోసిన తర్వాత అందులో పసుపు కుంకుమను వేయండి. అందులోనే కొన్ని రకాల పుష్పాలను కూడా పెట్టండి. అలా పెట్టేసిన దానిలో మంచి సువాసన కోసం పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం వల్ల సువాసన వస్తుంది. సువాసన వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావం, శని దోషాలు, దరిద్రాలు తొలగిపోయి ఖచ్చితంగా మన జీవితం అనేది మారి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. కాబట్టి అందులో విశ్వాసమైన పచ్చకర్పూరం కానీ లేదా అక్తచుక్తలు కానీ లేదా ఏదైనా ఒకటి లేదా మల్లెపూలను కానీ ఇంట్లో మంచి సువాసన కలిగినటువంటి కానీ కూడా పెట్టేసి పెట్టి దాన్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలా అందరు పడుకున్న తర్వాత రహస్యంగా చేయడానికి మంచి ఫలితాలు అయితే వస్తాయి. చేయడానికి ప్రయత్నించండి. ఈ ఈ పరిహారాన్ని రాత్రి 12 గంటలలోపు చేసి మరుసటి రోజు మళ్ళీ వంటగదిలోకి వెళ్ళకూడదు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అంటే శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ యొక్క ప్లేట్ని తీసి అందులో ఉండే వస్తువులను ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలండి. ఇలా చేస్తే రాత్రంతా కూడా మన చుట్టూ ఉండే చెడు అంటే మనకు చెడు కలిగించే దుష్ట శక్తులు, చెడు గాలి, నెగిటివిటీ, ఇదంతా గ్రహ దోషాలు, ఇంట్లో అనుకూలించని చెడు ప్రభావాలు అన్నీ కూడా ఆ ఉప్పు అలానే ఉండే వస్తువులని లాగేసుకుంటాయి. ఇక ఖచ్చితంగా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అని వస్తుంది. లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. ఇక తప్పకుండా ఈరోజు శుక్రవారం రాత్రి 12 గంటలలోపు అలాగే సప్తమి కూడా ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీ జీవితం మారిపోయి రాత్రికి రాత్రి ఐశ్వర్యం, అదృష్టం మీ సొంతమవుతుంది. అంతేకాదు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ఎన్నో అవకాశాలు మీ ముందు ఖచ్చితంగా ఉంటాయి. ఎంతో టాలెంట్ ఉన్న అవకాశాలు లేక కూడా చాలామంది జీవితంలో పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటారు. అలాంటి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే వీలైనంత మటుకు దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. దానివల్ల మీకు మీ యొక్క జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.